ప్రైజ్ లాడ్ మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసు క్రీస్తు అతి పరిశుద్ధనామమునకు వేలాది వందనాలు స్థుతులు స్తోత్రాలు దేవుని ప్రియసంగమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు బెరాకా బ్లెస్సింగ్స్ బెరకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఈరోజు లేఖన భాగము ఐదవ కీర్తన నాలుగు నుండి ఏడు వచనాలు నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు చెడుతనమునకు నీ యొద్ధ చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు అబద్ధము ఆడువారిని నీవు చేయదువు కపటము చూపి నర్హత్య వారు హోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించదను దేవుడు గురించి దాబీదు వివరిస్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కాడు ఈరోజు లోకంలో మనం చూస్తే ఎవరైనా పోట్లాడుకుంటూ ఉంటే మిగతా వారికి చాలా సంతోషంగా ఉంటుంది వాళ్ళు ఆపడానికి చూడరు మరి ఈనాడు టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత ఇంకా భయంకరంగా వీడియోలు తీస్తూ సెల్ఫీలు తీసుకుంటూ ఒక రకమైన ఆనందాన్ని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉన్నారు మరి అది భయంకరమైన పరిస్థితి కానీ దేవుడు దుష్టత్వాన్ని చూసి ఆనందించేవాడు కాదు దుష్టుడు తన దుష్టత్వములో మరణించుట దేవునికి సంతోషము కలిగించదని లేఖనములో సెలవిస్తుంది కానీ లోకము దుష్టుడు చనిపోతే పీడ విరగడైంది అని సంతోషిస్తుంది లోకం కానీ దేవుడు అలాంటి వాడు కాడు చూడండి చెడుతనమునకు నీ యొద్ చోటు లేదు దేవుని దగ్గర అసలు చెడుతనానికే చోటు లేదు అసలు చెడు ఆలోచనకే చోటు ఉండదు దేవుని దగ్గర పాపపు ఆలోచన పాపం చేయడం కాదు పాపపు ఆలోచనే ఉండదు అసలు ఇలాంటి మనసు లేకపోతే ఇలాంటి క్యారెక్టర్ని మరి దావీదు దేవుడి గురించి తెలియచేస్తున్నాడు ఇప్పుడు ఐదో వచనములో డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు పాపము చేయువారందరూ నీకు అసహ్యులు అనంటే దేవునికి దేవుని సన్నిధిలో డాంబికులు నిలవలేరని అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా డంబాలు చెప్పుకునే వాళ్ళు గొప్పలు చెప్పుకునేవారు అలాంటి వారికి దేవుని సన్నిధిలో స్థానము ఉండదు అలాగనే పాపము చేయవారు మరి దేవునికి అసష్యులు అని అంటున్నాడు ఆరు వచనంలో అబద్ధమాడు వారిని నీవు నశింప చేయదు కపటము చూపి నరహత్య వారు హోవాకు అసశ్యులు చూడండి మరి అబద్ధములు ఆడుట అనేది కూడా చాలా ప్రమాదకరమైన విషయం మరి అబద్ధములు ఆడేవారు పరలోకానికి చేరరు మనము చీటికి మాటికి అబద్ధాలు ఆడుతూ ఉంటాం ఆ జాఢ్యము నుండి మనము మరి దూరం అవ్వాలి అది వదిలించుకోవాలి అలాగనే కపటము చూపి జరిగించు జరిగించేవారు హోవాకు అసహ్యులు అసహించుకొనుట అని మనకు తెలుసు కదా మనము ఆ పెంటను అసహించుకుంటాం కంపును అసహించుకుంటాం మరి కుళ్ళిన దాన్ని అసహించుకుంటాం మరి మనం కూడా అలాగనే చేస్తూ దేవుడు మనల్ని అసహించుకుంటాడంటే ఎందుకనంటే మరి మానవుణ్ణి దేవుడు తయారు చేశాడు ఆ ఆ మానవుని దేవుడు తయారు చేసిన మానవుణ్ణి జీవాన్ని నువ్వు తీసేస్తే దేవుని దృష్టిలో నీవు అసహ్యుడవు ఈరోజు మరి నిజముగా చంపట్లేదేమో కానీ ఆ చంపేంతగా ఆ మాటలు అలా ఉంటాయి మాటలు కత్తిలాగా ఉంటాయి అవి మరి హృదయంలోనికి దూసుకుపోయేలాగా ఉంటాయి మాటలతో చంపుతారు అని అంటారు అది కూడా ప్రమాదకరమైన విషయమే ఏడు ఏడువచనంలో అంటాడు నేనైతే నీ కృపాతిశమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించదను అని అంటున్నాడు నేనైతే నీ కృపాతిశయం నీవు నా పట్ల కలిగిన కృపను బట్టి నేను నీ మందిరంలోనికి ప్రవేశించి నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నేను నమస్కరిస్తాను అని అంటున్నాడు నేనైతే అంటే సపరేట్ చేసుకుంటున్నాడు ఎవరెవరి దగ్గర నుండి చేసే వాళ్ళ దగ్గర నుండి చెడుతనం చేసే వాళ్ళ దగ్గర నుండి డాంబికల నుండి పాపం చేయవారి నుండి అబద్ధికుల నుండి కపటం చూపి నరహత్య నుండి వీళ్ళందరి నుండి దావీదు సపరేట్ అయ్యి నేనైతే అని అంటున్నాడు మనకు తెలుసు యహోషివా కూడా ఏమన్నాడు నేనును నా ఇంటి వారును యోవాను సేవించదాం అంటున్నాడు మీరేం చేస్తారో నాకు తెలీదు నేనైతే అని అంటున్నాడు కాబట్టి మనము లోకము నుండి వేరై క్రైస్తవ్యము అనంటే ప్రత్యేకించబడిన వారు సంఘము ప్రత్యేకించబడింది మనము ప్రత్యేకించబడిన వారము గనక ఇలాంటి పాత జీవితంలోనికి వెళ్ళక దేవుని వైపు తిరిగి మనము దేవుని ఎడలు భయభక్తులు కలిగి ఆయనకు నమస్కారం చేయటమే మనకు ఆశీర్వాదకరం అటువంటి కృప దేవుడు మనకు దయచేనుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం మా ప్రియ పరులకపు తండ్రి నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు తండ్రి నీవు దుష్టత్వం చూసి ఆనందించే దేవుడో కాదు నిజమే ఒకప్పుడు నేను దుష్టుడనే కానీ నేను నశించుట నీకు ఆనందం కలిగించదని నీవు నన్ను రక్షించుకున్నావు నీ కృపను నాకు అనుగ్రహించావు ఈరోజు నేను నీ మందిరంలో ఉండి నీ దిక్కు చూసి నమస్కరించి నేను స్తుతించి ఆరాధించే భాగ్యము దయచేసావు నా తండ్రి ఇదిగో ఒకప్పుడు నా రోత బ్రతుకు నైనా నా నాలో దుష్టత్వం ఉంది నాలో చెడుతనం ఉంది నేను డాంబికుడను నేను పాపము చేసిన వాడును అబద్ధములు ఆడిన నా తండ్రి కపటపు మాటలు మాట్లాడిన వాడను కానీ ఈరోజు నీవు నన్ను రక్షించుకు చేత కడిగి పవిత్రపరిచిని సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చావు ప్రభా ఇదిగో ఇలాంటి భాగ్యము అనేక అనేక మందికి మీరు అనుగ్రహించండి ఈ లోకములో పడి నరకానికి నా తండ్రి పాత్రలుగా ఉంటున్నటువంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించి మీరు మహిమ పొందవలసిందిగా వేడుకుంటూ ఏ సునామములు స్థుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె